అమ్మవారి జాతర మరి 3 నెలల్లో మరి అమ్మవారి దర్శనం కోసం అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుద్ది. మరి దీన్ని 150 ఏళ్ళగా మరి ఏలూరు నియోజకవర్గంలో పడమర వీధి జాతర, తూర్పు వీధి జాతర రెండూ కలిపి కూడా చేసేవారు ఒకప్పుడు. దాన్ని కొన్నాళ్ళు కాలక్రమేణా ఊరు పెరిగిన తర్వాత పడమర వీధి, తూర్పు వీధిగా విభజించి అప్పుడున్న పెద్దలు ఎవరికి వాళ్ళు ఇలా ఈ విధంగా చేసుకోమని చెప్పి నిర్ణయించడం జరిగింది. అప్పటి నుంచి కూడా మరి రెండు జాతరలు కూడా అంగరంగ వైభవంగా జరుపుతున్నారు. అమ్మవారి జాతర అనేది ఒక నమ్మకం. ఎందుకనంటే 7 సంవత్సరాలకు ఒకసారి అమ్మవారిని ఊర్లోకి తీసుకురావటం, మరి అందరూ కూడా అప్పుడు శుభకార్యాలు చేసుకోకుండా ఈ అమ్మవారిని కొలవటం కూడా జరుగుతుంటుంది. అమ్మవారిని ఎవరైతే అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్ళ కోరికలు తీరుతాయనే నమ్మకం కూడా ఉంది. అలాగే ఊరికి కూడా మంచి జరుగుద్ది. ఈ అమ్మవారిని తీసుకొచ్చి మనం అమ్మవారిని శాంతింపజేసి మనం పంపితే మరి ఏలూరికి కూడా మంచి జరుగుద్దన్న ఉద్దేశంతో మరి 150 ఏళ్ళుగా ఏదైతే చేస్తున్నారో అప్పటి నుంచి కూడా ఇప్పుడు వరకు ఏలూరు అదే విధంగా అభివృద్ధి చెందింది. అది ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మరి ప్రజల మూఢ విశ్వాసాన్ని కూడా నమ్ముతూ మరి ఇవాళకి కూడా అది కొనసాగింపుగా జరుగుతుంది. మరి అనేక విధంగా వారాల పండుగలు చేసుకున్నప్పటికీ కూడా పడమర వీధి అమ్మవారి జాతర అనేది మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పేరెన్నికన్నదిగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కడి నుంచో విదేశాల్లో ఉన్న ఈ అమ్మవారి జాతర 7 సంవత్సరాలు జరుగుతున్నప్పుడు దేశంలో ఏ మూల ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఈ జాతర టైంలో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుద్ది. ఎందుకంటే పుట్టిన స్థలంలో మనం అమ్మవారి జాతర జరిగేటప్పుడు మనం అందరం కూడా అటెండ్ అవ్వాలి. అటెండ్ అయితే మన యొక్క కుటుంబం కూడా బాగుంటుంది అనేది ఒక నమ్మకం ఎప్పటి నుంచో చిరస్థాయిగా వస్తుందో దాన్ని వమ్ము చేయకుండా ప్రజలందరూ కూడా విశ్వాసాన్ని పాటిస్తూ అమ్మవారి యొక్క కరుణ కృప మరి పొందుతున్నారు. డెఫినెట్గా మరి అందరూ కూడా ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడున్నా సరే ఈ అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.